ఇప్పుడు స్వర్ణాంధ్ర 2047 vision action plan తయారు చేయడం జరిగింది. 87 ఇండికేటర్స్ లో మనం ఇది ఇన్ టర్మ్స్ ఆఫ్ పీరియాడిసిటీని బట్టి డివైడ్ చేసినారు. 146 ఇండికేటర్స్ మంత్లీ ఇండికేటర్స్, అంటే ప్రతి నెల secretariat periodicity monthly, quarterly, half yearly, annually biannual ఉన్నది. మంత్లీ ఇండికేటర్స్ అండ్ యాన్యువల్ ఇండికేటర్ ఇవ్వడం జరిగింది. దాంట్లో చూస్తే డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయాల్సిన indicators 15 indicators, 6 indicators sericulture, marketing. Okay, so ఈ agriculture, horticulture, sericulture, marketing HODs, HOD లెవెల్లో 6 ఉన్నాయి. సో ఇది డేటా ఎంట్రీ చూస్తే 9 ఇండికేటర్స్ మాత్రమే. Quarterly once in 3. So concerned department CM sir తీసుకున్న రివ్యూ, అన్ని రివ్యూస్ కూడా based on this monthly 13 indicators fill చేయాలి, క్వార్టర్లీ 5, యాన్యువల్లీ ఏ లెవెల్లో ఎంట్రీ చేయాలన్నది ఐడియా ఉండాలి, ఎప్పుడు ఎంట్రీ చేయాలన్న ఐడియా చెక్ చేసి తర్వాత మీ డేటా ఎంట్రీ ఆపరేటర్ దాన్ని ఫిల్ చేస్తారు. సో ఇవి అన్ని ఫస్ట్ టైం నేను మీకు క్లియర్ గా క్లారిటీ హెచ్ఓడిస్ ఉండాలి and you have to properly monitor. So state నుంచి డిపార్ట్మెంట్ వైజ్ టార్గెట్ ఇచ్చి ఉన్నారు 15% గ్రోత్ అచీవ్ చేయడానికి. అదేవిధంగా విత్ ఇన్ డిపార్ట్మెంట్ ఏ ఏ సబ్ సెక్టర్లో ఫోకస్ చేయాలి అనేది కూడా మీ అందరికీ కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ విషన్ని ఇంప్లిమెంట్ చేయడానికి యాక్షన్ ప్లాన్, సో దాంట్లో భాగంగా ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ అనేది ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. విషన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ అని ఒక 5 members headed by concerned MLA, అక్కడ ఉన్న RDO, then constituency special officer and other 5 dedicated persons ఆ దాంట్లో ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఈ విషన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మానిటరింగ్ మెకానిజం అన్నమాట. దాంట్లో భాగంగా కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అది కూడా స్టేట్ నుంచి వారు ఫిక్స్ చేయడం జరిగింది. సో ఇప్పటికే ఒక 33 departments, 68 HODs plus district up to mandal level దాకా వారు లాగిన్ ఐడి ఇచ్చి ఉన్నారు ఈ కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్. ఇప్పుడు ఇది స్వర్ణాంధ్ర విషన్ యాక్షన్ ప్లాన్ లో ఉన్న ఇండికేటర్స్ చూస్తే total 30 departments, 30 departments KPI, total number of key performance indicators 543 ఉన్నాయి. సో దీంట్లో ఇప్పుడు ఎంట్రీ చేయాలి. డేటా ఎంట్రీ చేయడానికి mandal level, district level, HOD level, secretariat level, 4 entry levels ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు దాంట్లో చూస్తే ఈ 543 ఇండికేటర్స్ లో 214 ఇండికేటర్స్ మండల్ లెవెల్లో మనం చేయాలి, 139 ఇండికేటర్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో, 155 ఇండికేటర్స్ హెచ్ఓడి లెవెల్లో, సెక్రటేరియట్ లెవెల్లో 35 ఇండికేటర్స్. సో ఈ క్లారిటీ అందరికీ కూడా ఉండాలి. What is KPI, దేనికి ఇది? మీరు దీంట్లో కొన్ని డిపార్ట్మెంట్స్ దీంట్లో వారికి టార్గెట్స్ ఇండికేటర్స్ కూడా లేదు. అయినప్పటికీ అందరినీ కూడా పిలిచాము, ఎందుకంటే you all should know what is happening. Swarnandhra vision action plan అని ఏదో ఒకటి తయారు చేశారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ ఎలా చేస్తున్నారు, ఎలా మానిటరింగ్ చేస్తున్నాము, what is the monitoring mechanism, ఈ కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అంటే ఏంటి అన్నది కూడా ప్రతి ఒక్క హెచ్ఓడిస్ కూడా క్లారిటీ ఉండాలి. దానికోసం అందరినీ కూడా పిలిచి ఉన్నాం. సో ఇది 4 లెవెల్స్ లో data entries, mandal, district, HOD, secretary. మీ డిపార్ట్మెంట్ లో అన్నది మీరు you have to be aware of that. A A indicators మీరు మంత్లీ మానిటర్ చేయాలి డేటా ఎంట్రీ, ఎన్ని ఇండికేటర్స్, ఏ ఇండికేటర్స్ క్వార్టర్లీ మీరు చేయాలి, హాఫ్ ఇయర్లీ చేయాలి అన్న దాంట్లో మీకు ఒక క్లారిటీ అనేది ఉండాలి. బట్ ఈ నంబర్ అయితే you should be having it in your diary. ఇది ఫస్ట్ డిపార్ట్మెంట్. అదేవిధంగా animal husbandry, dairy development and fisheries total 27 indicators, total indicators 27. So దాంట్లో మండల్ లెవెల్లో మీరు ఫిల్ చేయాల్సినవి 11, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫిల్ చేయాల్సినవి అనదర్ 11, 22 అయింది. హెచ్ఓడి లెవెల్లో 5 మాత్రం చేస్తారు. సో టోటల్ 27 ఇండికేటర్స్. చేయలేదని చెప్పరు, పర్ఫార్మెన్స్ 0. మీరు ఇక్కడ సరిగా చేయలేదు అంటే మన పర్ఫార్మెన్స్ అన్ని కూడా మీరు అన్ని బాగా పనిచేసి డేటా ఎంట్రీ సరిగా చేయలేదు, టైంలో చేయలేదు, తప్పు పడింది, ఇవి అన్ని స్టోరీస్ చెప్తే రివ్యూలో అఫెక్ట్ అవుతుంది. సో ఎవ్రీ మంత్ సిఎస్ గారు వీసీలో would be based on this KPI, monthly achievement వారు రివ్యూ చేస్తారు. అదేవిధంగా క్వార్టర్లీ అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కలెక్టర్స్ కు రివ్యూ చేస్తారు. సో స్టార్టింగ్ లోనే అందరు హెచ్ఓడిస్ కు I want each one of you to be clear on these aspects. నిజం చెప్పాలంటే ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి అందరు హెచ్ఓడిస్ కు జూమ్ మీటింగ్ పెట్టి దీని గురించి చెప్పి ఉన్నారు అంటున్నారు. I don't know how many HODs దీన్ని అటెండ్ చేశారని నాకు ఐడియా లేదు. సో అందుకే ఈ రోజు మిమ్మల్ని ఇక్కడే కూర్చోబెట్టి చెప్తున్నాము. ఎన్ని డేటాస్ ఉన్నాయి, ఇండికేటర్స్ ఉన్నాయి అన్నది I request concern HODs to look into it. So randomly మీరు మీటింగ్ వస్తున్నప్పుడు I would like to see your diary also.
So I want each one of you to note this point in your diary. First page లో ఈ ఇండికేటర్స్ మీకు ఉండాలి. Next department pollution control board నుంచి ఉన్నారా? యా. సో మీకు 35 ఇండికేటర్స్ ఉన్నాయండి, బట్ అన్ని కూడా మీకు హెచ్ఓడి లెవెల్లోనే ఫిల్ చేసుకున్న ఎంట్రీస్. సో 35 కూడా, సో ఇక్కడ ఇష్యూ లేదు. Then electricity, energy and infrastructure secretariat, electricity మీకున్న ఇండికేటర్స్ టోటల్ 20 ఇండికేటర్స్. సో దాంట్లో మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో చేస్తున్న ఇండికేటర్స్ 9 indicators, 4 HOD, 7 secretariat, so total 20. So district లెవెల్లో మీరు ఎక్కువ ప్రతి నెల 17 ఇండికేటర్స్ మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో నుంచి ఫిల్ చేయాలి. క్వార్టర్లీ ఒకటి, యాన్యువల్లీ రెండు, టోటల్ 20.